ఇవాళ కొత్తగూడెంలో జాగృతిలో మరి అనేక మంది స్థానిక నాయకులు వీరన్న గారి ఆధ్వర్యంలో, కిషన్ నాయక్ గారి ఆధ్వర్యంలో, మా తమ్ముడు పవన్ గారు, మాధవ్ గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. మరి జాగృతిలో చేరినటువంటి నాయకుల, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలి రావాలి అని రంకెలేస్తున్నట్టుగా కనబడతా ఉన్నది. వారిని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, మీకు నిజంగా కూడా వాదన చేయాలని ఉంటే, మీకు నిజంగా కూడా చర్చ చేయాలని ఉంటే మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కి మేము మహిళలు అందరం కూడా వస్తాం. మీరు చర్చ చర్చ పెట్టండి. ఎందుకు రెండు వేల ఐదు వందల రూపాయలు నెలలకు మహిళలకు ఇస్తా అన్నది ఇవ్వడం లేదో, ఎందుకు తులం బంగారం ఇస్తలేరో, ఎందుకు రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్న పెన్షన్లు పెంచడం లేదో తప్పకుండా చర్చిద్దాం. అంతేగాని చీటికి మాటికి కేసీఆర్ గారి పేరు చెప్పి మీరేదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలేం అమాయకులు కాదు. మీరు చేయనటువంటి విషయాన్ని ఖచ్చితంగా వెంటబడతాం. మీరు చేసినామని చెప్తున్న విషయాల్లో ఉన్నటువంటి మోసాన్ని కూడా ఎండగడతామని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.